అండి, ఈరోజు నేను మామిడికాయ పచ్చడి పెట్టబోతున్నాను. ఇది ఏప్రిల్ నెల, మామిడికాయలు కొత్తగా వచ్చాయి, మంచిగా పిక్క పోసాయి. మా సార్ తీసుకొచ్చాడు ఒక 10 మామిడికాయలు చిన్నయే. అవి 3 కేజీల నర అయినాయి. అంటే 4 కేజీలకు ఒక పావు కేజీ కారం పోస్తాం అన్నమాట. పావు కేజీ కారం, చప్పటి కారం అయితే కొద్దిగా ఎక్కువ, కొద్దిగా కారం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువనే వేసుకుంటారు. కారం తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తక్కువ వేసుకుంటారు అన్నమాట. పావు సేరుతో కొలిసేస్తున్నా నేను. పావు సేరున్నర, బరువు తక్కువ ఉంటుంది కారం, గింజలు లేని కారం బరువు తక్కువ ఉంటుంది. గింజలు లేని కారం పోస్తున్నా అనమాట. ముక్కలు మంచిగా కొట్టి పెట్టారు. ఇక గింజలు లేని కారం పావు సేరున్నర అయింది. కొద్దిగంత ఇది ఈ కారం ఏమో చప్పిడి కారం, అంటే ఉప్పు లేని కారం. కొద్దిగంత ఉప్పు కలిపిన ఘాటైన కారం కొద్దిగా వేస్తున్నా, కొద్దిగే. అది ఇది కలిస్తే మంచిగా నోటికి టేస్ట్ వచ్చే విధంగా కలిపి 2 పావు సేర్ల కారం పోస్తున్నా. అంటే అది మొత్తం జోకితే పావు కేజీ కారమే అవుతుంది కొలత ప్రకారం. ఉప్పు కూడా ఆ కొలత గిన్నెతోటే పోస్తాను అన్నమాట. మెంతుపిండి, మెంతులు, జీలకర్ర పిండి, ఆవపిండి, ఇదేమో ఆవపిండి, అన్నీ కొద్దిగా ఎక్కువగా ఉంటే తీసాను. ఇది ఆవపిండి. ఆవాలు 100 గ్రాముల ఆవాలు మంచిగా మిక్సీ పట్టి పెట్టాను, అవి కలుపుతున్నాను. మా అమ్మేమో చూస్తుంది. ఇక నెక్స్ట్ ఉప్పు పోసేద్దాం. ఉప్పు, ఈ ఉప్పు మనం తయారు చేసుకున్న ఉప్పు అయితే, తయారు చేసుకోవడం అంటే గల్లుప్పు తీసుకొచ్చి మెత్తగా దంచి పొడి చేసింది అయితేనేమో తక్కువ ఉప్పు ఉంటుంది. ఈ ఉప్పు డబల్కి డబల్ ఉప్పు ఉంటుంది. కొద్దిగా వేస్తే ఉప్పు కషం అయిపోతుంది అనమాట. అందుకోసమే చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ మూడో రోజు కలిపినప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు పోయడం అయిపోయింది. ఎల్లిపాయ ముద్ద వేస్తున్నా. ఎల్లిపాయ ముద్ద వేసిన తర్వాత ఇక నూనె వేయడం. నూనె వేయడం అంటే ఏ నూనె, నువ్వుల నూనె అయితే నేను ఎక్కువగా వాడను. మంచి శనగ నూనె తీసుకొచ్చా ప్యాకెటే. ఇక ఆ ప్యాకెట్ ఇప్పిపోయడం జరుగుతుంది. ఈ ప్యాకెట్ వేడి చేయను అసలు. వేడి చేయకుండా పోస్తే అదో రకమైన టేస్ట్ ఉంటుంది. నిల్వ పచ్చడి అయితే వేడి చేసి చల్లారబెట్టి పోస్తా, చల్లారబెట్టి. కానీ ఈ పచ్చడిలో మాత్రం పచ్చి నూనె పోస్తాం. అసలు ఎంజాయ్, ముద్దపప్పు వేసి మామిడికాయ పచ్చడి వేసుకొని తింటుంటే ఉంటుంది అబ్బా, స్వర్గం చూడొచ్చు. అయితే ఇప్పుడు ఇదంతా కలుపుతా. అదిగో అలా ఉంది చూసారా. చేత్తోనే కలుపుతా, కాస్త మంట వస్తుంది కానీ నూనె రాసేసుకుంటే ఆ మంట పోతుంది.
నూనె మొత్తం పోస్తా ప్యాకెట్. ఊరిన తర్వాత మంచిగా తేలుతుంది అనమాట పచ్చడి మీద. పచ్చడి మీద తేలితే చాలా బాగుంటుంది. ఆ పచ్చడితో పాటు ఒక ముక్క కొంచెం గ్రేవీ వచ్చి వేసుకొని తింటుంటే ఉంటుందబ్బా, అబ్బా సూపర్ అసలు. ఇక అది చెప్పలేము ఆ ఎంజాయ్మెంటు. ఆ నాలుకకు ఆ రోజు పండగే తింటున్న నాలుకకు. ఇది మా ఫ్రెండ్స్కు అందరికి పంపిస్తా. మీకు కూడా కావాలంటే కామెంట్ పెట్టండి, పచ్చడి చేసి పంపిస్తా ఖచ్చితంగా. పచ్చడి కలపడం అయిపోతుంది, మా అమ్మేమో చూస్తుంది. పచ్చడి కలపడం అయిపోయిన తర్వాత కాసింత అన్నం వేసి ఆ గిన్నెలో ఊడ్చుకొని తింటుంటుంటుంది నా సామిరంగా. అబ్బా సూపర్ అండి. మీరు కూడా పచ్చడి పెట్టారా? కొత్త పచ్చడి పెడితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ ఉన్న నూనె కూడా పోసేస్తా, అయిపోతుంది. జాడీలో పెట్టడం, నూనె పోసేయడం, ఇప్పటి నుంచే మొదలవుతుంది తినడం. జాడీకే మూతి ఉంటుంది అనమాట, జాడీకే మూతి. పచ్చడి అయిపోయిన దాకా జాడీకి మూతే ఉంటుంది. మళ్ళీ మే నెల ఫస్ట్ వీక్లో ఒకసారి పెడితే మళ్ళీ తర్వాత మే నెల లాస్ట్ వీక్లో నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు. ఈ మామిడికాయలు కొద్దిగానే పప్పులో కుంచా, కొన్నేమో మామిడికాయ పులిహోరకు ఒక 3 ఉంచా. మామిడికాయ పులిహోర అయిపోతుంది, పప్పు అయిపోతుంది. పచ్చి పులుసు కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండోయ్. మీరు కూడా ట్రై చేస్తారా మామిడికాయ పచ్చి పులుసు, మామిడికాయ పులిహోర, మామిడికాయ పప్పు? ఈ మామిడికాయలు దేంట్లో వేసినా చాలా బాగుంటాయి. అదిగో పచ్చడి తిప్పడం అయిపోయింది. మా సారు అటు ఇటు తిరుగుతురు, ఎప్పుడు కలిపి పెట్టిద్దా ఈ అమ్మాయి అని. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టండి, నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా పచ్చడి కావాలన్నా, పచ్చడి పెట్టడం రాకపోయినా కూడా నాకు చెప్పండి. నేను ఇక బాక్స్లో పెట్టేస్తున్నా. దేవుడికి దండం మాత్రం కంపల్సరిగా పెట్టుకుంటా, పచ్చడి ఖరాబ్ కాకుండా. నా చేతి మించి అయితే ఇంతవరకు పచ్చడి ఖరాబ్ కాలేదండి. మా అమ్మ వచ్చింది. ఇంకా వీళ్ళందరూ ఈ పచ్చడి ఎప్పుడు కలిపి పెడుతుందా అని చూస్తున్నారు అనమాట. నేను వీడియో తీసుకుంటుంటే వీడియోకి కూడా ఎవరు హెల్ప్ చేయరండి ఓయ్, పచ్చడి తినడానికి మాత్రం అందరు రెడీగా ఉంటారు. అగో మా సార్ అటు ఇటు తిరుగుతుండే ఆల్రెడీ అన్నం తీసుకొస్తానికి. పచ్చడి చేయడం అయిపోవచ్చింది దాదాపుగా. ఇక బాక్స్లో ఊడ్చిపెట్టి కొద్దిగా అన్నం వేసుకొని కొద్దిగా నెయ్యి బొట్టు వేసుకొని తింటుంటే ఉంటుందండి. అబ్బాబాబాబాబా, నా భూతో నా భవిష్యతి, సూపర్.
మీరు కూడా అలానే తింటారా? అగో అన్నం తీసుకొచ్చింది మా అమ్మ. అగ్గో రైస్ కుక్కర్లో అన్నం చేసా, అన్నం తెచ్చింది. ఇక తినడమేనండోయ్, నోరు ఊరిపోతుంది నాకు వాయిస్ చెప్తుంటేనే. ఆ రోజు తిన్నా కానీ ఈ రోజుకి మాత్రం ఇలా అవుతుంది. మస్తు వేడిగా ఉంది అన్నం. నెయ్యి చుక్క ఏమంటే వేయకుండా మా అమ్మ అటు ఇటు తిరుగుతుంది. నూనె వేస్తే సరిపోతుందేమో. అగ్గో అబ్బా తినేస్తున్నాండి, తినేస్తున్నా తినేస్తున్నా తినేస్తున్నా. అబ్బా అబ్బా సూపర్గా ఉందండి ఓయ్. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.